की జై. అఖిలాండేశ్వరి అంకమ్మ, అభయము సంగవి జగదాంబ, నిన్నే నమ్మితి మంకమ్మ, నిర్మల హృదయము జగదాంబ. జయ హో మాత అంకమ్మ, రాజరాజేశ్వరి అంకమ్మ, రాజరాజేశ్వరి అంకమ్మ, నిన్నే నమ్మితి మంకమ్మ. కోరి మొక్కిన వారికి అంకమ్మ, కోరికలు తీర్చు అంకమ్మ, ఏడిన వారికి అంకమ్మ, అభయమునిచ్చు అంకమ్మ. అఖిలాండేశ్వరి అంకమ్మ, అభయము సంగతి జగదాంబ, నిన్నే నమ్మితి మంకమ్మ, నిర్మల హృదయము జగదాంబ. జయ హో మాత అంకమ్మ, రాజరాజేశ్వరి అంకమ్మ, కోరి మొక్కిన వారికి అంకమ్మ, కొంగు బంగారము అంకమ్మ. అఖిలాండేశ్వరి అంకమ్మ, అభయము సంగవే జగదాంబ, నిన్నే నమ్మితి మంకమ్మ, నిర్మల హృదయము జగదాంబ. పసుపు కుంకాలతోటి అంకమ్మ, నీ పూజ చేసేము అంకమ్మ, పూలు పళ్ళుతోటి అంకమ్మ, నీ అర్చన చేసేము అంకమ్మ. అఖిలాండేశ్వరి అంకమ్మ, అభయము సంగతి జగదాంబ, నిన్నే నమ్మితి మంకమ్మ, నిర్మల హృదయము జగదాంబ. పాలు పొంగళ్ళు అంకమ్మ, నీవారగించమ్మ అంకమ్మ, పాలు పొంగళ్ళు అంకమ్మ, నీవారగించమ్మ అంకమ్మ. అఖిలాండేశ్వరి అంకమ్మ, అభయము సంగతి జగదాంబ.